హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నాగమణి. ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ వచ్చినాయి కదా, పిల్లలు ఏదో ఒకటి ఎప్పుడు చిరుతిండి కావాలని గోల చేస్తుంటారు. నా పెద్ద మనవడు అయితే అరిసెలు కావాలని బాగా గోల చేస్తుంటే ఇప్పటికిప్పుడు అరిసెలు లేవు కావురా అనగానే ఇంటలేడు. అందుకోసమని స్వీట్గా ఉండాలని ఇలా బూరెలు అయితే నేను చేసి పెడుతున్నా. అరిసెలు అనుకొని తినేస్తాడని అయితే బియ్యం పిండి తీసుకొని నేనైతే ఇక్కడ ముప్పావు కేజీ దాకా బియ్యం పిండి తీసుకున్నా. దాంట్లోకి సరిపడా బెల్లంని తీసుకొని నీళ్ళు కూడా సరిపడానే తీసుకోవాలి, ఎగస్ట్రా నీళ్ళు తీసుకోవద్దు. నీళ్ళు వేడి చేసుకొని బెల్లం కూడా కరిగిన దాకా నీళ్ళల్లో వేడి నీళ్ళల్లో వేసుకొని బియ్యం పిండిని చపాతీ పిండిలాగా కలుపుకోవాలి ఉప్పు వేసుకొని. తర్వాత కొంచెం అంత ఒక చెంచాడంతా నెయ్యి మీద వేసుకొని ఒక 5 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి పిండి నానేటందుకు. కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై సరిపడా నూనె వేసుకొని ఒక ప్లాస్టిక్ పేపర్ తీసుకొని అయితే దాని మీద చపాతీ పిండిలాగా చిన్న చిన్న ముద్దలు తీసుకొని చేయితోటి అద్దుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చేయితోటి అద్దాలి, ఇది ఏ సాయం అవసరం లేదు కూడా. బ్రౌన్ కలర్ వచ్చిందాక కాల్చుకొని తీసుకొని అయితే సర్వ్ చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ బూరెలు అయితే ఒక 5-6 రోజులు కూడా నిల్వ ఉంటాయి. మనం ప్రత్యేకంగా ఇంట్లో పూజలు, అమ్మవారి పూజలు, దేవీ నవరాత్రులు అయినప్పుడు అయితే కంపల్సరీ చేసుకుంటారు కూడా ఇలా బియ్యం పిండితోటి అయితే. ఒకసారి చేసి చూడండి, ట్రై చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నా ఛానల్కు సపోర్ట్ చేయండి ప్లీజ్.